అందరికీ నమస్కారం అండి. మన ఛానల్కి స్వాగతం. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత కథలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, life style videos ఈ విధంగా డైలీ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. మరి మీరు కూడా మా ఛానల్ చూడాలంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరి ఒక లైక్ చేయండి. Please subscribe. Hi friends, నమస్తే. Please subscribe my channel. అలాగే వీడియో నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. ఈరోజు మనం పి భానుమతి గారి జీవిత చరిత్రను తెలుసుకుందాం. పి భానుమతి రామకృష్ణ జననం ఏడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు, మరణం ఇరవై నాలుగు డిసెంబర్ రెండు వేల ఐదు. ఒక భారతీయ నటి, గాయని, చిత్ర నిర్మాత, దర్శకురాలు, సంగీత స్వరకర్త మరియు నవలా రచయిత్రి. ఆమె తెలుగు సినిమా చరిత్రలో తొలి మహిళా సూపర్ స్టార్గా పరిగణించబడుతుంది. ఆమె తొలి దర్శకత్వం వహించిన చండీరాణి పంతొమ్మిది వందల యాభై మూడుతో తెలుగు సినిమా చరిత్రలో తొలి మహిళా దర్శకురాలుగా కూడా పరిగణించబడుతుంది. తెలుగు మరియు తమిళ భాషలలో వందకి పైగా చిత్రాలలో నటించారు. భారతీయ సినిమాకు ఆమె చేసిన కృషికి రెండు వేల ఒకటిలో ఆమెకు పద్మభూషణ్ అవార్డు లభించింది. ముప్పైవ అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో సినిమాలోని మహిళలుగా ఆమెను సత్కరించారు. పి భానుమతి గారి బయోగ్రఫీ తెలుసుకుందాం. పూర్తి పేరు భానుమతి. జన్మించిన తేదీ ఏడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు. జన్మించిన ప్రదేశం Doddavaram, Madras presidency, British India, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, భారతదేశం. మరణించిన తేదీ ఇరవై నాలుగు డిసెంబర్ రెండు వేల ఐదు. అప్పటికి ఆమె వయసు ఎనభై సంవత్సరాలు. మరణించిన ప్రదేశం చెన్నై, తమిళనాడు, భారతదేశం. వృత్తులు: నటి, గాయకుడు, నటి, గాయని, రచయిత, సంగీత దర్శకత్వం, నిర్మాత, స్టూడియో యజమాని. రచనలు సినిమాలు మరియు పాటలు. సినిమాలు, పాటలు. జీవిత భాగస్వామి పిఎస్ రామకృష్ణారావు. గౌరవాలు Padma Bhushan two thousand one, Padmashri nineteen hundred sixty six.
తొలినాళ్ల జీవితం. భానుమతి పంతొమ్మిది వందల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తేదీన ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలు సమీపంలోని ప్రకాశం జిల్లా దొడ్డవరం గ్రామంలో జన్మించారు. బొమ్మరాజు సరస్వతమ్మ, వెంకట సుబ్బయ్యలకు ఆమె మూడవ సంతానం. ఆమె తన తండ్రి వివిధ స్టేజ్ షోలలో ప్రదర్శనను చూస్తూ పెరిగారు. భానుమతి తండ్రి వెంకట సుబ్బయ్య శాస్త్రీయ సంగీతాన్ని ఇష్టపడేవారు మరియు ఆమెకు చిన్నప్పటి నుండి సంగీతంలో శిక్షణ ఇచ్చారు. కెరీర్. భానుమతి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో చిత్ర పరిశ్రమలోకి ప్రవేశించి తెలుగు మరియు తమిళ భాషలలో వందకి పైగా చిత్రాలలో నటించారు. ఆమె రచయిత, నటి, దర్శకురాలు, నిర్మాత, గాయని, సంగీత దర్శకురాలు, ఎడిటర్ మరియు స్టూడియో యజమాని కావడంతో చిత్ర పరిశ్రమ ప్రజలు ఆమెను అష్టావధాని అని కూడా పిలిచారు. ఆమెకు జ్యోతిష్ శాస్త్రం మరియు తత్వశాస్త్రంలో కూడా మంచి జ్ఞానం ఉంది. ఆమెను తెలుగు తెలుగు సినిమా యొక్క మొదటి మహిళా సూపర్ స్టార్గా పరిగణిస్తారు. పి భానుమతి గారి సినిమా కెరీర్. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో సి పుల్లయ్య దర్శకత్వంలో దర్శకత్వం వహించిన వర విక్రయం తెలుగు తెలుగు సినిమాలో కాళింది పదమూడేళ్ల అమ్మాయి అనే పాత్రలో తెలుగు సినిమాలో అడుగుపెట్టింది. ఆమె మాలతీ మాధవం, ధర్మపత్ని మరియు భక్తిమాల చిత్రాల్లో నటించారు. ఆమె మొదటి ప్రజాదరణ పొందిన చిత్రం కృష్ణప్రేమ. ఆమె తదుపరి ప్రజాదరణ పొందిన చిత్రం స్వర్గసీమ. ఇది ఆమె కెరీర్లో ఒక మైలురాయి పొందిన స్వర్గసీమలో ఆమె తన వ్యక్తిగత ప్రయోజనాల కోసం వివాహితుడిని వెతుక్కునే ప్రతికూల షేడ్స్ ఉన్న నా నాటక కళాకారిణి పాత్రను పోషించింది. స్వర్గసీమలోని ఓహో పావురమా పాట ఆమె పాడారు. ఆమె పాడిన పాట సూపర్ హిట్ అయినది మరియు ఆమెకు ఆఫర్లు వచ్చాయి. తరువాత ఆమె చక్రపాణి, లైలా మజ్ను, విప్ర నారాయణ, మల్లీశ్వరి, బాటసారి మరియు అంతస్తులు వంటి అనేక చిరస్మరణీయ చిత్రాలలో నటించారు. తమిళంలో ఆమె మొదటి చిత్రం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో సంతాన దేవన్, ఎంఆర్ రాధా మరియు జిఎం బషీర్లతో కలిసి నటించారు. పంతొమ్మిది వందల యాభై మూడులో ఆమె చండీరాణి తమిళం, తెలుగు తెలుగు మరియు హిందీ భాషల్లో ఏకకాలంలో నిర్మించబడింది ఇది. దీనితో దర్శకురాలుగా అడుగు పెట్టినది.
తొలి అదేవిధంగా ఆమె చివరి చిత్రం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పెళ్లి కానుక. సిఎన్ అన్నాదురై ఆమెకు నడుపుక్కు ఇలక్కణం, తమిళం నటనకు వ్యాకరణం అని తెలుగు అర్థం, అనే బిరుదును ఆమెకు సముచితంగా సరిపోయేలా ఇచ్చారు. ఆమె నటనకు ఆమె ఎన్టీ రామారావు, శివాజీ గణేశన్, ఎంజి రామచంద్రన్, అక్కినేని నాగేశ్వరరావు, నాగార్జున, బాలకృష్ణ, చిరంజీవి, పవన్ కళ్యాణ్, వెంకటేష్ వంటి చాలామంది నటులచే ఆమె బోల్డ్ మరియు బలవంతమైన బహుముఖ ప్రజ్ఞ కోసం ఆమె గౌరవించబడ్డారు. పంతొమ్మిది వందల అరవై రెండులో కృష్ణన్ పంజు దర్శకత్వం వహించిన అన్నయ్ తమిళ తమిళంలో ఆమె గుర్తుండిపోయే సినిమాల్లో ఒకటి. ఆమె నటన అందరిచే ప్రశంసించబడింది మరియు ఆ చిత్రానికి జాతీయ అవార్డును కూడా అందుకున్నారు. మరియు అంతస్తులు మరియు పల్నాటి యుద్ధం పంతొమ్మిది వందల అరవై నాలుగు చిత్రాల్లో నటనకు జాతీయ అవార్డులు, రాష్ట్రపతి అవార్డు అందుకున్నారు. ఆమె రాష్ట్రపతి అవార్డును అందుకున్న చివరి గ్రహీత. ఆలూరి చక్రపాణితో ఆమెకు ఏర్పడిన విభేదాల కారణంగా ఆమె మిస్సమ్మ సినిమాలో తన పాత్రను వదిలే వదిలేసింది. ప్రారంభంలో కొన్ని భానుమతిని సినిమాలోని కొన్ని సన్నివేశాల కోసం చిత్రీకరించారు. తరువాత సావిత్రి స్థానంలో నటించారు. కానీ ఆ సినిమా విడుదలై విడుదలైన తరువాత ఆమె చూసి ఆమె అద్భుతమైన పాత్రను కోల్పోయింది, కానీ పరిశ్రమ సావిత్రి లాంటి ప్రతిభావంతులైన నటిని పొందింది అని వ్యాఖ్యానించింది. ఇది ఆమె క్రీడా స్ఫూర్తిని ఇది ఆమె క్రీడా స్ఫూర్తిని మరియు కొత్త నటుల పట్ల ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. ఆలూరి చక్రపాణితో గొడవ కారణంగా ఆమె అతనిపై చక్రపాణి అనే వ్యంగ్య చిత్రాన్ని నిర్మించింది. ఇది భారీ విజయాన్ని సాధించింది మరియు టాలీవుడ్లో ఒక క్లాసిక్గా నిలిచింది. ఈ చిత్రానికి ఈ చిత్రానికి ఆమె సంగీత దర్శకురాలుగా కూడా పనిచేశారు. అంతస్తులు పంతొమ్మిది వందల అరవై నాలుగు సినిమా కోసం విబి రాజేంద్ర ప్రసాద్ అక్కినేని నాగేశ్వరరావు సోదరి పాత్ర కోసం భానుమతిని సంప్రదించారు. ఆమెకు ఆ విషయం తెలిసి ఆ విషయం నచ్చి వెంటనే ఆ సినిమా చేయడానికి అంగీకరించారు. హైదరాబాద్లోని రెస్ట్ కార్లన్ రిట్జ్ కార్ల్టన్ సిబ్బంది ఒక గదిని బుక్ చేసుకున్నారు. మరియు ఆమె డబ్బు వృధా చేయకూడదని కాబట్టి ఆమె సారథి స్టూడియోస్లో ఉండడానికి ముందుకొచ్చారు. మరుసటి రోజు ఉదయం ఆమె ఎలుకలు కొరికిన గోళ్లతో మేల్కొన్నారు. దర్శకుడు షూటింగ్ రద్దు చేయాలని నిర్ణయించుకున్నారు. విబి రాజేంద్ర ప్రసాద్ భానుమతిని చూడటానికి పరిగెత్తుకుంటూ గోళ్లపై అయోడిన్ చూసి అయోడిన్ పూసి ఎప్పుడు పని ప్రారంభించవచ్చో అడిగారు. షూటింగ్ కొనసాగిస్తూ ఆమె ఆమె మీరు చిన్న విషయాలు షూట్ రద్దు చేసుకుంటే నేను భానుమతిని ఎలా అవుతాను, సంస్కృతంలో సూర్యుడిలా ప్రకాశిస్తున్నాను అని అర్థం అని చెప్పారు. భారతదేశ తొలి ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ ఆమె రచనలకు అభిమాని. జమున, సావిత్రి వంటి తెలుగు సినిమా అనుభవజ్ఞులు మరియు చాలామంది నటీమణులు ఆమెను సినిమాల్లోకి రావడానికి ప్రేరణగా పేర్కొన్నారు. ఆమెను ఆమె సన్నిహితులు ఆత్మ ఆత్మగౌరవం మరియు బహుముఖ ప్రజ్ఞకు ప్రతిరూపం అని విస్తృతంగా కీర్తి విస్తృతంగా గుర్తు చేసుకుంటారు. మన దేశంలో ఉన్న ఏకైక మహిళా ఫిల్మ్ స్టూడియో యజమాని ఆమె. తమిళ ప్రజలు ఆమెను అష్టావధాని అని పిలుస్తారు. రంగూన్ రాధ చిత్రంలో ఆమె నటన చూసిన తరువాత సిఎన్ అన్నాదురై ఆమెను నడుపుక్కు లక్కణం అనే బిరుదుతో సత్కరించారు. తరువాత సంవత్సరాలలో ఆమె తాతమ్మ కల, మంగమ్మగారి మనవడు, గడసరి అత్త సొగసరి కోడళ్ళు, ముద్దుల మనవరాలు, బామ్మ బా మాట బంగారు బాట, పెద్ద పెద్దరికం మరియు పెళ్లి కానుక వంటి అనేక హిట్ చిత్రాల్లో అనేక.
హిట్ చిత్రాలలో కీలక పాత్రల్లో నటించారు. మల్లీశ్వరి, చక్రపాణి, చండీరాణి, విప్రనారాయణ వంటి చిత్రాల్లో ఆమె శృంగారభరితమైన, వినోదభరితమైన మరియు ఉల్లాసభరితమైన పాత్రలను పోషించారు. తాతమ్మ కల, బాటసారి, చింతామణి, అన్నయ్ మరియు మంగ మంగమ్మగారి మనవడు వంటి చిత్రాల్లో ఆమె విభిన్నమైన పాత్రలను పోషించి ప్రశంసలు అందుకున్నారు. మరియు స్వర్గసీమ, అంతస్తులు, పల్నాటి యుద్ధం మరియు పెద్దరికం వంటి చిత్రాల్లో ఆమె ప్రతికూల షేడ్స్ ఉన్న దృఢమైన మనస్తత్వం కలిగి కలిగిన మహిళా పాత్రలను పోషించింది మరియు ఆ పాత్రలకు న్యాయం చేశారు ఆమె. ఆమె సానుకూల మరియు ప్రతికూల పాత్రలను ఆయన ప ఆయన ఆమె సానుకూల మరియు ప్రతికూల పాత్రలను సమాన పరిమాణంలో సులభంగా పోషించగల నిష్ణాత నటి అని నిరూపించుకున్నారు ఆమె. పద్మ అవార్డులను ఎందుకున్న అందుకున్న మొదటి దక్షిణ భారత నటి. ఆమె ఆమె మంచి నటిగానే కాకుండా ప్రతిభావంతులైన సంగీత విద్వాంసురాలు కూడా. ఆమె కర్ణాటక మరియు హిందుస్థానీ సంగీతం రెండింటిలోనూ నిష్ణాతురాలు. ఈ నటీనటుల కోసం ప్లేబ్యాక్ సింగర్లను ఉపయోగించడం ఆనవాయితీగా ఉన్నప్పటికీ ఆమె తన పాటలకు వాయిస్ ఇచ్చారు. మనసుల మనసున మల్లెల పిలిచిన బిగవుతారా ఓ బాత బాటసారి కిలకిల నవ్వులు, ఓ పావురమా, ప్రేమ నేరమే నేరమౌనో, శ్రీకర శ్రీకర కరుణా కరుణాల వాల శరణం నీ దివ్య శరణం. మరియు తెలుగులో ఆమె పాటలు కొన్ని ఇప్పటికీ ప్రాచుర్యం పొందాయి. మరియు తమిళంలో అజగన్ పొన్ నాన్ వారై ఇన్బం తారై, నీలా నిలబడిన తలైవారి పూచిడి ఉన్నై, కన్నిలే ఉరు ఉరుపుతన్న మరియు అన్నై ఎన్నడు ఎన్బదు నేతన ఆమె చాలా సినిమాలకు సంగీతం కూడా అందించారు. ఆమె అంటే ఆమె అంటే ఎవరు కాదు, ఆమె తన చివరి సంవత్సరాల్లో వివిధ సినిమా సంబంధిత సంస్థల్లో సేవలందించారు. ఆమె రెండు సంవత్సరాలు రాష్ట్ర చలనచిత్ర అవార్డుల కమిటీ సభ్యురాలుగా ఉన్నారు.
ఆమె ఒక సంవత్సరం ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో విజిటింగ్ ప్రొఫెసర్గా కూడా ఉన్నారు. ఆమె పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి పంతొమ్మిది వందల డెబ్బై వరకు ఐదు సంవత్సరాలు చిల్డ్రన్ ఫిల్మ్ సొసైటీ సభ్యురాలుగా ఉన్నారు. భారతదేశంలో ఒక ఫిల్మ్ ఆమె ఒక ఫిల్మ్ స్టూడియో కలిగి ఉన్న మొదటి భారతీయ మొదటి మరియు ఏకైక మహిళ, ద్విపాత్రాభినయం చేసిన మొదటి నటి మరియు మూడు భాషల్లో ఒకేసారి ఒక దర్శనానికి మ దర్శకత్వం వహించిన మొదటి మొదటి మహిళ. ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా సాక్షి ఆదివారం పత్రిక ప్రతి పరిశ్రమ నుండి అత్యంత విజయవంతమైన మహిళల జాబితాను ప్రచురించింది మరియు చలనచిత్ర పరిశ్రమ నుండి వచ్చిన వా వారి జాబితాలో ఆమెను చేర్చింది. ప్రస్తుత అత్యంత విజయవంతమైన కథానాయకులు భానుమతి చేరుకున్న ఎత్తులను చేరుకోలేరని మరియు ఆమె విజయస్థాయికి చేరుకోవడం ఎవరికి అసాధ్యమని అసాధ్యమైన పని అని కూడా మనం తెలుసుకోవచ్చు. సాహిత్య జీవితం. భానుమతి కూడా ప్రతిభావంతురాలైన రచయిత్రి. ఆమె అనేక చిన్న కథలు రాశారు. ఆమె అక్కడ ఆమె ఆత్మకథ నాలో నేను తెలుగులో ప్రచురించబడింది మరియు తరువాత ఆంగ్లంలో మ్యూజింగ్స్గా విడుదలైంది. ఆమె ప్రసిద్ధ చిన్న కథలు అత్తగారి కథలకు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ ఆమెను ఉత్తమ చిన్న కథా రచయిత్రిగా ప్రదానం చేసింది. ఆమె లలిత కళా అకాడమీలో ఐదు సంవత్సరాలు మరియు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీలో పది సంవత్సరాలు సభ్యురాలిగా ఉన్నారు. ఆమె తమిళనాడు ప్రభుత్వ సంగీత కళాశాల డైరెక్టర్ మరియు ప్రిన్సిపల్గా పనిచేశారు. దాతృత్వం. ఆమె ఒక ప్రముఖ సామాజిక కార్యకర్త. అనేక సామాజిక సేవా సంస్థలతో దగ్గరి సంబంధం కలిగి ఉన్నారు. ఆమె పంతొమ్మిది వందల అరవై మూడు నుండి జీవితాంతం చికాగోలోని ఆల్ట్రూసా ఇంటర్నేషనల్ ఇంక్ మద్రాస్ శాఖకు వ్యవస్థాపక సభ్యురాలు మరియు కోశాధికారిగా ఉన్నారు. ఆమె రెడ్ క్రాస్ సొసైటీలో జీవితకాల సభ్యురాలు. పేదలకు ఉచిత విద్యను అందించే చెన్నైలోని సాలిగ్రామంలో doctor Bhanumathi Ramakrishna matriculation school అనే విద్యా సంస్థను స్థాపించారు. వ్యక్తిగత జీవితం. కృష్ణ ప్రేమ పంతొమ్మిది వందల నలభై మూడు సినిమా షూటింగ్ సమయంలో ఆమె ఆ సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన పిఎస్ రామకృష్ణారావు ను కలిసింది. ఆయన తెలుగు మరియు తమిళ చిత్రాలకు చిత్ర నిర్మాత, దర్శకుడు మరియు ఎడిటర్. ఈ జంట పంతొమ్మిది వందల నలభై మూడు ఆగస్టు ఎనిమిదిన వివాహం చేసుకున్నారు మరియు వారికి ఒక కుమారుడు భరణి ఉన్నారు. తరువాత వారు తమ కొడుకు పేరు మీద భరణి పిక్చర్స్ అనే ప్రముఖ నిర్మాణ సంస్థను ప్రారంభించారు. ఆమె ఎనభై సంవత్సరాల వయసులో చెన్నైలో మరణించారు. అవార్డులు, పౌర గౌరవాలు: రెండు వేల ఒకటిలో పద్మభూషణ్, పంతొమ్మిది వందల అరవై ఆరులో పద్మశ్రీ, నటనలో రాష్ట్రపతి అవార్డు, పంతొమ్మిది వందల అరవై రెండులో అన్నై, పంతొమ్మిది వందల అరవై ఐదులో అంతస్తులు, పంతొమ్మిది వందల అరవై ఆరులో పల్నాటి యుద్ధం, జాతీయ చలనచిత్ర అవార్డులు, పంతొమ్మిది వందల తొంభై మూడులో నాలో నేను అనే ఆత్మకథ పుస్తకానికి ఉత్తమ రచయితగా జాతీయ చలనచిత్ర అవార్డు, దక్షిణాది ఫిల్మ్ఫేర్ అవార్డులు, Filmfare life time achievement award, south Nandi అవార్డులు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి రఘుపతి వెంకయ్య అవార్డు, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఉత్తమ దర్శకుడిగా నంది అవార్డు, రెండు వేలవ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి ఎన్టీఆర్ జాతీయ అవార్డు, తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డులు, తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర గౌరవ పురస్కారం పంతొమ్మిది వందల తొంభై రెండులో అరిగ్నార్ అన్నా అవార్డు, రాష్ట్ర అవార్డులు పంతొమ్మిది వందల ఎనభై మూడులో తమిళనాడు ప్రభుత్వం కళైమామణి కళల నిపుణుడు అవార్డు, ఇతర గౌరవాలు కళాప్రపూర్ణ ఆంధ్ర విశ్వవిద్యాలయం విశాఖపట్నంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో గౌరవ డాక్టరేట్ శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం తిరుపతి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో, చెన్నైలోని శ్రీ రాజా లక్ష్మీ ఫౌండ్ ఫౌండేషన్ నుండి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరానికి రాజాలక్ష్మి అవార్డు, రంగూన్ రాధాలో ఆమె అద్భుతమైన నటనకు సిఎన్ అన్నాదురై ఆమెను నడుపుకు ఇలక్కణం బిరుదుతో సత్కరించారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో రాష్ట్ర ఏర్పాటు సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే సత్కరించబడిన ప్రముఖులలో ఆమె ఒకరు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, శ్రీమతి భానుమతి రామకృష్ణ గారి జీవిత చరిత్రను ఇంతవరకు మీరు విని ఉన్నారు. మరి ఇలాగే అనేక మంది ప్రముఖుల జీవిత కథలు వినాలంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you for watching. Thank you.